పరుగుల వరద పారే ఇండియన్ ప్రీమియర్ లీగ్ 18వ సీజన్కి ముందు భారత క్రికెట్ నియంత్రణ మండలి బౌలర్లకి శుభవార్త చెప్పింది. బంతికి లాలాజలం రాయటంపై ఉన్న నిషేధాన్ని ఎత్తేసింది. శనివారం నుంచి మొదలు కాబోయే ipl 18వ సీజన్ నుంచి ఈ నిబంధన అమల్లోకి రానుంది. క్రికెట్లో బౌలర్లు బంతికి ఉమ్మేసి రాసే సంప్రదాయం చాలా కాలంగా ఉంది. దీని ప్రధాన ఉద్దేశం బంతిని స్వింగ్ చేయడంలో సహాయపడటం. బంతికి ఉమ్మి రాసినప్పుడు ఒకవైపు తడిగా మరియు మెరుస్తూ ఉంటుంది, మరొక వైపు పొడిగా రఫ్గా ఉంటుంది. ఈ వ్యత్యాసం వల్ల గాల్లో బంతి ప్రయాణిస్తున్నప్పుడు ఒకవైపు ఎక్కువ ఒత్తిడి, మరొక వైపు తక్కువ ఒత్తిడి ఏర్పడి బంతి వంకరగా కదులుతుంది. ఇది బ్యాట్స్మెన్కు బంతిని ఎదుర్కోవటం కష్టతరం చేస్తుంది. పిచ్ పొడిగా ఉన్నప్పుడు, బంతి పాతదైనప్పుడు బౌలర్లు ఎక్కువగా ఇలా చేస్తారు. వన్డే, టీ20ల వంటి వైట్ బాల్ ఫార్మాట్ల కంటే టెస్టులలో సాధారణంగా ఉపయోగించే రెడ్ బాల్ క్రికెట్ లాలాజలం మరింత ప్రభావం. రెడ్ బాల్ క్రికెట్లో బంతిని ఎక్కువసేపు ఉపయోగిస్తారు. అలాంటి సందర్భంలోనే బంతిని షైన్ చేస్తూ రివర్స్ స్వింగ్ రాబడ్డంలో ఉమ్మి రాస్తూ ఉంటారు. 2020లో కోవిడ్-19 మహమ్మారి తర్వాత ఆరోగ్యం మరియు సురక్షిత కారణాల వల్ల అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ బంతిని ఉమ్మిని ఉపయోగించడంపై తాత్కాలికంగా నిషేధించింది. దీనికి ప్రత్యామ్నాయంగా ఆటగాళ్లు చెమట ఉపయోగించడానికి అనుమతించారు. కానీ ఉద్దేశపూర్వకంగా బాల్ ట్యాంపరింగ్ చేయడాన్ని నిషేధించారు. ఇసుక, కాగితం లేదా ఇతర వస్తువులతో బంతిని గీరటం వంటివి చట్టవిరుద్ధం. అయితే దీనికి వ్యతిరేకంగా ఇటీవల కాలంలో ప్రస్తుతం ఆడుతున్న బౌలర్లతో పాటు మాజీలు సైతం గళమెత్తారు. ఐసీసీ దీనిపై ఏ విధమైన ప్రకటన చేయకపోయినప్పటికీ ఉమ్మిపై నిషేధాన్ని ఎత్తేసి తొలి మేజర్ క్రికెట్ బోర్డుగా బీసీసీఐ నిలిచింది. బీసీసీఐ నిర్ణయంతో ఐసీసీ కూడా త్వరలోనే దీనిపై పునరాలోచించే అవకాశం లేకపోలేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.